హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపి రాష్ట్ర వ్యాప్తంగా రేపు బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. ఈ యొక్క బంద్లో మనకు స్కూల్స్, బస్సులు, దుకాణాలు ఇవన్నీ కూడా మనకు క్లోజ్ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరింతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేపు బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. ఈ యొక్క బంద్లో మనకు ఎందుకు చేస్తున్నారు, దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో నోటిఫికేషన్ చూసిన తర్వాత మనం క్లారిటీగా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చండి స్క్రీన్ పైన వీఆర్ఏల సమస్యల పరిష్కారానికి మంగళగిరిలోని సీసీఎల్ కార్యాలయం వద్ద ఈ నెల ఐదో తేదీన మహాధర్నా అయితే చేయబోతున్నారు. దీనిని జయప్రదం చేయాలని వీఆర్ఏల రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షుడు కొల్లపూడి సుబ్బయ్య పిలుపునిచ్చారు. గూడూరులోని గ్రామ సేవకుల భవనంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు జగన్ ఇచ్చిన హామీలను అమలు చేయకుండా వీఆర్ఏల చేత వెట్టి చాకరీ చేయించుకుంటున్నారని ఆయన ఆరోపించారు. ధర్నాను కూడా జయప్రదం చేయాలని అందరూ వీఆర్ఏలకు ఆయనైతే పిలుపునివ్వడం జరిగింది. సో ఈ విధంగా మనకు మంగళగిరిలో సీసీఎల్ కార్యాలయం వద్ద ఈ నెల ఐదో తేదీనైతే మహా ధర్నా అయితే చేయబోతున్నారు. ఈ యొక్క ధర్నా ధర్నా వల్ల మనకు అక్కడ ప్రాంతం అంతా కూడా మనకు బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే బంద్కు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.